నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, శ్రావణ మాసంలో లక్ష్మీదేవి ఎంత ఇంపార్టెంటో అయ్యవారికి పూజ చేసినా కానీ అంతే వరాలు వస్తాయి అని అనేసి అని అంటూ ఉంటారు కదా. సో శివుడైనా నారాయణుడైనా ఒకటే. మీరు ఆల్రెడీ గత వీడియోలలో వెంకటేశ్వర స్వామికి ఏ విధమైన పూజ చేయాలి, వెంకటేశ్వర స్వామి వ్రతం ఏంటి అనేది ఐశ్వర్య ప్రాప్తిలో చెప్పారు. అయితే ఇప్పుడు నాకేంటంటే శివుడి భక్తులు కూడా చాలామంది ఉంటూ ఉంటారు, శ్రావణ సోమవారాలు పాటిస్తూ ఉంటారు. కాబట్టి వారికి ప్రత్యేకమైన శ్రావణ మాసంలో సోమవారం రోజున పాటించవలసిన నియమాలు ఏమన్నా ఉన్నాయా, విధి విధానాలు ఏమన్నా ఉన్నాయా, మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
శుభం. ఇప్పుడు మనం అంతకుముందు ప్రతి చాలా వీడియోలో కూడా చెప్పుకుంటూ వచ్చాం, ప్రతి నెలకి ఆ మాసానికి ఆ పేరు ఎందుకు వస్తుంది అంటే ఆ పౌర్ణమి రోజున ఆ యొక్క నక్షత్రం వస్తుంది కాబట్టి ఆ నక్షత్రం పేరే మాసం పేరుగా మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనకి శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజున వస్తుంది కాబట్టి శ్రావణ మాసం అని చెప్పి పిలుస్తుంటాం. అలాగే కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం వస్తుంది. ఇప్పుడు మనం karthikamasam అని పిలుస్తుంటాం, కానీ తమిళియన్స్ అంతా కృత్తిక మాసం అని పిలుస్తుంటారు. తమిళియన్స్, కేరళ ఇటంతా కూడా కృత్తిక మాసం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక్కడ శ్రవణ నక్షత్రాధిపతి చంద్రుడైతే కార్తీక మాసంలో వచ్చేటువంటి కృత్తికా నక్షత్రాధిపతి రవి. రవి చంద్రులు. ఇక్కడ మనకి రెండు కాలమానాలు ఉంటాయి, స్వస్యశ్రీ చాంద్రమానేన, స్వస్యశ్రీ సౌరమానేన. మన దక్షిణ భారతదేశం అంతా కూడాను చాంద్రమానాన్ని పాటిస్తూ ఉంటే ఉత్తర భారతదేశీయులంతా కూడాను సౌరమానాన్ని పాటిస్తూ ఉంటారు. మనం ముహూర్తం రాసేటప్పుడు కూడా చాంద్ర స్వస్తి శ్రీ చాంద్రమానేన అని చెప్పి రాస్తుంటాం మనం, వాళ్ళు సౌరమానం అనుసరించి రాస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, మనం ఏంటి చాంద్రమానాన్ని అనుసరిస్తున్నాం కాబట్టి సూర్యుడు ప్రధానంగా ఉన్నటువంటి కార్తీక మాసాన్ని పవిత్రంగా చేస్తూ ఉంటాం శివుడికి, నారాయణుడికి.
అవును.
అలాగే ఉత్తరాది దేశాల్లో ఉండేటువంటి వారు వాళ్ళు సౌరమానాన్ని ఆచరిస్తున్నారు కాబట్టి చంద్రుణ్ణి ప్రధానంగా ఉండేటువంటి మాసాన్ని శ్రవణ మాసాన్ని ఈశ్వర ప్రీతిగా చేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక మాట చెప్పాలంటే అంటే మనకి రవి, వాళ్ళకేమో చంద్రుడు, వాళ్ళు ఏదైతే అనుసరిస్తుంటారో దానికి క్వైట్ ఆపోజిట్లో ఉండేటువంటి మనం చంద్రుడిని పూజిస్తాం పౌర్ణమి రోజున, పండగలాగా చేసుకుంటాం. వాళ్ళు అమావాస్య పూజ చేస్తూ ఉంటారు ఎక్కువగా.
అవును.
అలాగే వాళ్ళకి మనకు ఉండేటువంటి తేడా కూడా ఏంటంటే ఆషాఢ శుద్ధ పౌర్ణమికి వాళ్ళకి శ్రావణ మాసం ప్రారంభమైంది. వాళ్ళకి మనం ఏం చేస్తాం, అమావాస్య నుంచి అమావాస్య వరకు ఒక మాసం కదా, వాళ్ళది పౌర్ణమి నుంచి మన పౌర్ణమికి వాళ్ళ మాసం ప్రారంభమవుతుంది.
ఓకే.
అంటే వాళ్ళు అవలంబించేది సౌరమానం కాబట్టి, మనది చాంద్రమానం కాబట్టి ఈ వ్యత్యాసం అనేది ఉంటుంది.
కాబట్టి కాశీకి వెళ్తే ఇతర రాష్ట్రాల వాళ్ళందరూ కూడాను కార్తీక మాసంలో కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుంటే, ఉత్తరాది దేశాల్లో ఉండేటువంటి రాష్ట్రాల వాళ్ళందరూ కూడాను ఈ యొక్క శ్రావణ మాసంలో సోమవారం రోజున ఈశ్వరుడికి అత్యంత ఎక్కువ భక్తులు ఉండేటువంటి రోజులు.
హ్మ్.
కార్తీక మాసంలో ఎంతమంది ఉంటారో అలానే శ్రావణ సోమవారంలో ఉత్తర భారతదేశులందరూ కూడాను శివాలయాలకు వెళ్ళటం, అభిషేకాలు చేయటం, ఉపవాసాలు చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి karthikamasam ఎంత పవిత్రమైనదో శ్రావణ మాసం కూడా అంతే పవిత్రమైనది. ఒక మాట చెప్పాలి అంటే ఈ శ్రావణ సోమవారాలు వచ్చినప్పుడు దీంట్లో ఇంకొక విచిత్రమైనటువంటి ఏంటంటే చంద్రుడు ప్రధానం పౌర్ణమికి మనకి.
హ్మ్.
అలాగే శ్రవణ నక్షత్రాధిపతి చంద్రుడు, అలాగే శ్రవణ నక్షత్రంలో పుట్టిందెవరు? సాక్షాత్ కలియుగ వైకుంఠ భగవంతుడు వెంకటేశ్వర స్వామి వారు.
వెంకటేశ్వర
ఇక్కడ హరిహరులకు ఎక్కడ కూడా భేదం లేదు.
హ్మ్.
దీంట్లో కూడా మనం కార్తీక మాసంలో శివుడికి విష్ణుమూర్తికి చేస్తాం, అలాగే శ్రావణ మాసంలో కూడా శివుడికి విష్ణుమూర్తికి చేయదగినటువంటి మాసంగానే చెప్పుకోవచ్చు. ఈయన చంద్రశేఖరుడు, చంద్రుడు నక్షత్రాధిపతి అయినటువంటి శ్రవణ నక్షత్రంలో వచ్చేటువంటి శ్రావణం, అలానే పౌర్ణమి చంద్రుడు, ఈయన చంద్రశేఖరుడు.
హ్మ్.
కాబట్టి శివుడికి శ్రావణ సోమవారాలు చేయడం అనేది చాలా విశేషం.
హుహు.
నాకు పురోహితంలో కొన్ కొంతకాలం వచ్చిన తర్వాత ఒక ఆయన శ్రావణ మాసం వచ్చింది, మా ఇంట్లో అభిషేకం చేయండి అని అన్నారు. నాకు విచిత్రంగా అనిపించింది, శ్రావణ మాసం ఏంటి, అభిషేకం ఏంటి అంటే నాకు ఒక పదహారు పదిహేడు ఏళ్ళు ఉన్నప్పుడు మనం కార్తీక మాసం చేస్తాం కదా అంటే ఆ వయసులో ఏంటంటే మనకు తెలిసిందే వేదం అనుకుంటాం ఎవరైనా.
అవును. అంతే.
భవిష్యత్తులో ముందుకు పోతుంటే దెబ్బలు తగులుతుంటే అరే ఇది కాదురా ఇది రా అని చెప్పి మనం నేర్చుకునేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి నేను అడిగాను, ఆయన మంచి గొప్ప పండితుడు, ఇదేంటండి శ్రావణ మాసంలో చేయించుకుంటారు అంటే, శ్రావణ మాసంలో అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది ఈశ్వరుడికి సోమవారాలు చాలా ప్రీతికరం అని చెప్పి శ్రావణ మాసంలో ఆయన చేయించుకోవడం మొదలుపెట్టారు.
హ్మ్.
అక్కడి నుంచి చాలామంది చేయించుకుంటూనే ఉంటారు. ఇలాంటి పరమ పవిత్రమైనటువంటిది, అలానే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారి శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజున వచ్చినటువంటి శ్రావణ మాసంలో సోమవారం రోజున, అక్కడ శ్రవణం అంటే వెంకటేశ్వర స్వామి, సోమవారం అంటే ఈశ్వరుడు, అంతేకాకుండా చంద్రుడు కూడా.
ఈశ్వరుడు. హుహు.
సోమవారాధిపతి ఎవరు? చంద్రుడు కదా.
ఓకే.
కాబట్టి చంద్రుడు. ఇన్ని లక్షణాలు కలిగినటువంటి సోమవారాలు, శ్రావణ సోమవారాలు ఎంత పవిత్రంగా ఎంత శక్తివంతంగా ఉంటాయి. శివుడికి మనం ఎన్నో చేస్తూ ఉంటాం, అందుకని ఆయన బోళా శంకరుడు అంటాం. చెమ్ముడు నీళ్ళు పోసి హరహర మహాదేవ అన్నా కూడా అయిపోతుంది కదా.
అవును.
అలాంటి ఈశ్వరుడికి నిజంగా ఏదైతే మనం ఒక మారేడు దళాలు ఉంటాయి కదా, బిల్వపత్రాలు అంటే ఇక్కడ చాలామంది ఏం చెబుతూ ఉంటాం, మనం బిల్వపత్రం అంటే ఈశ్వరుడికి చాలా ఇష్టం అని చెబుతూ ఉంటాం.
బిల్వ పత్రాల ఇష్టం. అవును.
కానీ దాంట్లో ఉండేది ఎవరు? బిల్వపత్రంలో లక్ష్మీదేవి నివాస స్థలమే మారేడు చెట్టు యొక్క మూలం కావచ్చు, దళాలు కావచ్చు, ఫలాలు కావచ్చు.
లక్ష్మి.
అందుకని విభూతి కూడా మనం దాంట్లో మొత్తం గుజ్జు తీసేసి దాంట్లో పోసేసుకొని రోజు బొట్టు పెట్టుకుంటూ ఉంటే శ్రీఫలంలో పోసాం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది అని చెప్పి అక్కడ ఈశ్వర ప్రసాదం భస్మం అనేది పోస్తున్నదేమో శ్రీఫలంలో.
అనుగ్రహం ఉంటుంది. అవును.
కాబట్టి ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు అని చెప్తారు.
కరెక్ట్. మీరు ఎన్నోసార్లు చెప్తూ వస్తూ ఉన్నారు. అవును.
ఈశ్వరుడు ఇచ్చినంత ఐశ్వర్యానికి ఎవరు ఇవ్వలేరు అని. కాబట్టి ఈ మారేడు దళం తీసుకుంటే దాంట్లో అమ్మవారి సాక్షాత్ లక్ష్మీ అమ్మవారే ఉంటుంది. మారేడు దళం కాస్త పెద్దగా తీసుకోండి. పెద్దగా తీసుకొని చక్కగా మట్టి, పుట్టమట్టి లేదా చెరువు మట్టి చక్కగా తీసుకొచ్చి మెత్తగా నూరేసి దాని వస్త్రకాయం లేదంటే జల్లెడ పట్టేసుకుంటే చక్కగా పొడి మెత్తడి మట్టి వస్తుంది. ఆ మట్టిలో పాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, పసుపు, కుంకుమ, విభూది, గంధం ఇవన్నీ వేసి కొద్దిగా నీళ్లు పోస్తే, నెయ్యి ఎక్కువ పాలు వేస్తే కాస్త మంచిగా వస్తుంది. శివలింగం కూడా మంచి నున్నగా వస్తుంది చక్కగా.
ఓకే.
ఆ మట్టితో మొత్తం శివలింగం తయారు చేసి మారేడు దళం మీద శివలింగం పెట్టి,
ఓకే.
మారేడు దళం ఉంటుంది కదా, ఒక కాస్త పెద్ద ఆకు తీసుకుంటే దాని మీద శివలింగం పెట్టి,
అంటే ఎంత అంగుష్ట మాత్రేనా ఓకేనా? అదర్వైజ్ ఎంత మన అవకాశం.
మన అవకాశం అంతే. ఇప్పుడు ఆకు పెద్దగా ఉంది, కాస్త పెద్దగా చేసుకోండి.
ఓకే.
చిన్నగా ఉంది, చిన్నదే శివలింగం తయారు చేసుకోండి. అది మృత్తికాలింగానికి అంగుష్టమా లేదా దీంతో సంబంధమే లేదు.
ఏం సంబంధం లేదు.
ఎందుకంటే దాన్ని శాశ్వతంగా మనం ఇంట్లో పెట్టుకోవటం లేదు కదా, తీసుకెళ్ళి మళ్ళీ తులసికోటలో పెడతాం. కాబట్టి దానికి ప్రమాణంతో ఎక్కడా కూడా సంబంధం లేదు. మన అవకాశం ఉన్నంత వరకు శివలింగం తయారు చేసుకోవడం చక్కగా ఒక ప్లేట్లో ఈ మారేడు దళంతో సహాయతంగా ఉండేటువంటి శివలింగాన్ని పెట్టేసుకొని చక్కగా సోమవారం కావచ్చు, లేదంటే శ్రావణ మాసం ప్రతిరోజు కూడా కావచ్చు, ప్రతిరోజు కూడా, లేదా అవకాశం లేని వాళ్ళు కనీసం శ్రావణ సోమవారాలు, ఈ సోమవారం రోజున అవకాశం ఉంటే రుద్రం బ్రాహ్మణుని పిలిపించుకొని చేయించుకోండి. మీకు వస్తే రుద్రంతో చేయండి. అది కూడా లేదు, త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షి యమామృత ఆతు అనే మంత్రంతో అభిషేకం చేయండి. లేదు ఇంకాస్త మంత్రాలు వచ్చు, నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అనేటువంటి మంత్రంతో కావచ్చు. ఇవి చక్కగా మనకి వీడియోలు దొరుకుతుంటాయి, ఆడియోలు దొరుకుతుంటాయి.
అవును.
బ్రాహ్మణి పిలిపించి చేయించుకునేటువంటి శక్తి లేకపోతే ఇవైనా పెట్టుకొని చక్కగా కొద్దిగా నీళ్ళలో విభూది కలుపుకొని, కొద్దిగా నీళ్ళలో గంధం కలుపుకొని వాటితో అభిషేకం చేస్తే మీ ఇంట్లో సాక్షాత్ కైలాసం నుంచి పరమేశ్వరుడు దిగి వచ్చి మీ ఇంట్లో కూర్చొని ఆ శ్రీఫలం ఏదైతే ఉందో పరిపూర్ణంగా ఆ పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీకు అందించి ఐశ్వర్య ప్రాప్తిని కలుగజేస్తాడు. కానీ
అయితే ఈ అభిషేకం పొద్దున్న చేసుకోవాలా, సాయంత్రం చేసుకో?
ఉదయమే ఉదయమే మృత్తికాలింగానికి ఉదయం మాత్రమే చేయాలి.
ఉదయమే చేయాలి. అంటే సోమవారాలు మామూలుగా సాయంత్రం ప్రదోష వేళ ఇంపార్టెంట్ అని అంటూ ఉంటారు కదా గురువు.
ఉపవాసం ఉంటే చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు.
ఉపవాసం ఉండగలిగితే చేసుకో, ఓకే, సాయంత్రం చేసుకోవచ్చు.
ఉపవాసం లేనటువంటి వాళ్ళు, ఉపవాసం అంటే మళ్ళీ చెప్తున్నా ఏం తినకుండా కడుపు మార్చుకోవద్దు, కొద్దిగా గొప్ప అల్పాహారం తీసుకోండి, లేదా పాలు పండ్లు తీసుకోండి చక్కగా సాయంకాలం వరకు ఉండి ప్రదోషకాలం శివుడికి ఈశ్వరుడికి ప్రీతికరమైనటువంటి సమయమే ప్రదోషకాలం.
ఉమ్. ఉమ్.
కాబట్టి ప్రదోషకాలంలో ఈశ్వరాభిషేకం చేస్తే నిజంగా చెప్తున్నా దీంట్లో రకరకాల ప్రయోగాలు ఉన్నాయమ్మా.
ఉమ్.
ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటి ఒక్క ఎపిసోడ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంటే నువ్వుల నూనెతో అభిషేకం చేయొచ్చు మృత్తికా లింగానికి, ఆవు నెయ్యితో చేయొచ్చు, పాలతో చేయొచ్చు, పెరుగుతో చేయొచ్చు, తర్వాత నల్ల నువ్వులు నీళ్లల్లో వేసి చేయవచ్చు, నవధాన్యాలు నీళ్లల్లో నానబెట్టి ఆ నీళ్లతో అభిషేకం చేయవచ్చు.
ఉమ్.
అంటే రకరకాల ప్రయోజనాలు ఉంటాయి.
ఉమ్.
ఒక
ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క వస్తువుతో చెయ్యాలి.
వస్తువు వస్తువుతో మనం వాడుతూ చేస్తూ ఉంటే నిజంగా పరిష్కారాలు దొరుకుతాయి.
రైట్.
వీటన్నిటి బదులు విభూతి గంధం అనేది చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి,
ఆయనకి విభూతి అంటే చాలా ఇష్టం కాబట్టి ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాము అంటే మంచిది.
అలానే గంధము అంటేనే మనకు భోగానికి సంబంధించినటువంటి వస్తువు గంధం. కాబట్టి భోగం కావాలి, ఐశ్వర్యం కావాలి అనుకుంటే తప్పనిసరిగా గంధం నీళ్ళతో కూడా కొద్దిగా నీళ్లు పోసి చక్కగా మళ్ళీ గంధం పెట్టి విభూతి పూసి గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టి ఒక మారేడు దళం అక్కడ ఆయన దగ్గర పెట్టి హాయి నమస్కారం చేసుకొని పండు ఫలము పంచదారో బెల్లము ఏదోటి నివేదన పెట్టండి మీ శక్తి కొలది.
రైట్
ఇదే నివేదన పెట్టాలన్న ఆలోచన లేదు, శక్తి మించి చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇలా నివేదన చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించి మరుసటి రోజు ప్రొద్దున ఆ శివలింగాన్ని తీసుకొని చక్కగా తులసి కోటలో పెట్టేసుకుంటే చాలు.
రైట్ రైట్. అయితే దీనికి ఇప్పుడు ఒకటే వారం చేసుకుంటాము అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, ఆ రోజు చేసుకున్నది నెక్స్ట్ డే మార్నింగ్ తీసి చెట్లల్లో కానీ పారే నీళ్ళలో కానీ వేస్తే సరిపోతుందా?
అవును పెట్టాలి. ప్రతి సోమవారం కూడా కొత్త కొత్త శివలింగం తయారు చేసిందే.
చేసుకోవాల్సిందే.
ఒకే శివలింగం అన్ని వారాలు కూడా వాడతానంటే పనికిరాదు, మా అది ఎండిపోతుంటుంది కాబట్టి ఆ బీటలు బీటలు ఇచ్చేస్తుంటుంది.
క్రాక్స్ కూడా వచ్చే.
ఆ బీటలు రాకుండా ఉండాలి అంటే ప్రతినిత్యం చేసుకో. మృత్తికాలింగం ఒకరోజు చేస్తుంది, రెండో రోజు పనికిరాదు, దాంట్లో అనుమానం ఏం లేదు.
ఓకే.
అది ఎంత పెద్ద శివలింగం తయారు చేయండి, ఎంత చిన్నది చేయండి, వెయ్యి లింగాలు చేయండి, మూడు వందల అరవై చేయండి, చిన్నది చేయండి, ఏమైనా సరే మృత్తికాలింగం అనేది ఇవాళ చేస్తే రేపటికి పనికిరాదు, ఇవాళది ఇవాళకే.
రైట్. అంటే ఇంట్లో ఎవరైతే శివలింగం పెట్టుకోము, మాకు భయం, మేము అంత పూజ చేయలేము అనుకునే వాళ్ళు ఇలా చేసుకొని దాన్ని తీసేయటం.
భయం వేస్తుంది చక్కగా.
ఓకే.
మేము ఏదైనా పాశుపతాస్త్ర హోమాలు చేస్తూ ఉంటాము, హోమాలు జపాలు, లేదంటే అభిషేకం చేస్తుంటాం శివుడికి. పాశుపతాస్త్ర అభిషేకం చేయాలి అంటే మృత్తిక లింగమే, అంతకుమించి వేరే లింగానికి చేసినా పెద్ద ఫలితం దొరకదు.
ఓ
కాబట్టి మృత్తికా లింగం అనేది అంత మంచిది,
ఓకే. అంటే ఈ స్ఫటిక లింగాలు అంటారు, ఇంకోటి ఏవేవో లింగాలు అంటారు, వాటికంటే కూడా ఇలా చేయడం.
వాటికంటే కూడా శక్తివంతమైనది. ఇప్పుడు మా గురువుగారు ఉండేవారమ్మ, నాకు శ్రీరామ సత్యనారాయణ అవధాని గారు అని మా గురుగారు ఉండేవారు, పాఠం చెప్పేవారు. ఆయన దేవతార్చన ఉంటుంది, స్ఫటికలింగం ఉంది, నర్మదా బాణాలు ఉన్నాయి, అన్ని శివలింగాలు ఇవన్నీ ఉన్నాయి, చక్కగా దేవతార్చన ఉంది, పంచాయతనం. అది కాకుండా ప్రతినిత్యం మృత్తికతో లింగం చేసి అభిషేకం చేసి తులసికోటలో వేసేవారు ఆయన.
ఓ
ఇది ఇదే, అదే అదే. నేను అడిగేవాడిని, ఎందుకు ఇది ఎందుకు గురుగారు, అది ఎందుకు గురుగారు అంటే, అది పృథ్వీరా, పంచభూతాల్లో మనకు అందుబాటులో ఉండేటువంటిది. ఆయనతో దాంతో శివలింగం తయారు చేస్తే తొందరగా మనకు పనులు అవుతాయిరా, మనకి మంచి జ్ఞానం కలుగుతుంది, విద్యాబుద్ధులు కలుగుతాయి, అనుకున్న సంకల్పం నెరవేరుతుందిరా అని చెప్పేవారు ఆయన.
రైట్.
అంత శక్తివంతమైనది.
సో వ్యూయర్స్ అర్థమైంది కదా, ప్రత్యేకంగా ఇదొచ్చేస్తుంది అదొచ్చేస్తుంది అని చెప్పాల్సిన అవసరమే లేదు. శివుడు ఐశ్వర్యకారకుడు అని చెప్పి ఇందాక మాటల మధ్యలో కూడా గురువుగారు చెప్పడం జరిగింది. అండ్ వాళ్ళ గురువుగారు కూడా ప్రత్యేకంగా అన్ని ప్రత్యేకమైన లింగాలు ఉన్నా కూడా ఇలా తయారు చేసుకుని చేసుకునేవారు అని చెప్పారు కదా. డెఫినెట్గా ఈ సోమవారాలు గురువుగారు చెప్పినట్టుగా ఆచరించండి, మీకున్న సమస్యల నుంచి బయటపడండి. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.